నమస్కార్ గౌర్ బాయ్ బియావో బాయ్వో. స్వీట్ షాపుల్లో బాదుషా చాలా మెత్తగా స్మూత్గా నోట్లో వేస్తే కరిగిపోయేటట్టుగా ఉండే బాదుషా ఎలా తయారు చేయాలో చూద్దాం. మైదా పిండిలో ఆయిలు, ఉప్పు, అలాగే బేకింగ్ సోడా వేసేసి బాగా కలపండి. బాగా కలిపి దాన్ని బాగా రోల్ చేయండి. మీరు రోల్ చేసే విధానం బట్టి, దాన్ని బాగా పిండి కలిపే దాన్ని బట్టి బాదుషాలు అంత స్మూత్గా వచ్చేస్తాయి. చూడండి ఎలా రోల్ చేస్తున్నారు. అలాగే వాటిని బాగా ఒక గంట సేపు నానేసేయండి పిండిని. రోల్ చేసే విధానం బట్టే బాదుషా అయితే చాలా స్మూత్గా మెత్తగా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు విధంగా ఉంటుంది. చూడండి, బాదుషాలు చిన్న చిన్న ఉండలు చేసి జస్ట్ కొంచెం డాట్ పెట్టేసేయండి. బాదుషాలన్నీ రెడీ అయిపోయినాయి. స్వీట్ షాపుల్లో చేసే వాళ్ళ దగ్గరే నేను వీడియో తీసి మీకు పెడుతున్నానండి. వాళ్ళు ఎలా చేస్తారు, ఏమేం కలుపుతారు అనేవి. పంచదార పాకం అయితే పట్టేసేయండి ముందు, ఎందుకంటే పంచదార పాకంలో వాటిని నానేసేయాలి కాబట్టి. పంచదార పాకం లేత పాకం వచ్చేదాకా చూడండి, లేత పాకం వచ్చేసింది. లేత పాకం వచ్చేదాకా వాటిని బాగా మరగనివ్వండి. బాదుషా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? స్వీట్ షాపుల్లోకి వెళ్తే స్వీట్స్ నోరూరుతూ ఉంటాయి. బాగా ఆయిల్ వేడెక్కినాక ఈ బాదుషాలను తెచ్చేసి ఆయిల్లో వేసేయండి. చూడండి, నూనె బాగా కాగిపోయింది. కాగినప్పుడు ఆ బాదుషాలు వేసామనుకోండి, చిన్న చిన్నవిగా ఒక్కోటి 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 ఇలా పైకి వచ్చేస్తాయి వేగేటప్పుడు. అంత తేలిగ్గా ఉంటుందన్నమాట. బాగా పైకి వచ్చేస్తాయి ఒక్కోటి ఒక్కోటి. చూడండి, బాదుషాలన్నీ భలే ఉన్నాయి కదా. వాటిని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించాలి. సన్నని మంట మీద వేయించండి. అప్పుడే లోపల పిండి అనేది లేకుండా బాగా ఏగిపోతుంది. మీరు పెద్ద మంట వేసేసి వాటిని వేయించేశారనుకోండి, పైన బ్రౌనిష్ కలర్ వచ్చేసి లోపల మొత్తం పిండి పిండిగా ఉంటుంది. అదిగాక పాకం కూడా వాటికి సరిగ్గా పట్టదు. సో వాటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసేయండి. సో బ్రౌన్ కలర్లో వచ్చేసాయి బాదుషా. చూడండి, స్వీట్ షాప్లో చేసే వాళ్ళ దగ్గరే నేను వీడియో తీసి మీకు పెడుతున్నానండి. వాళ్ళు ఎలా చేస్తారో మీరు కూడా అలా చేసుకుంటారనేసి. బాదుషాలు అయితే బాగా వేయించేశారు. మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. కాబట్టి అంత స్మూత్గా మెత్తగా రావాలంటే వాటిని రోల్ చేసే విధానము, బాగా కలిపే విధానం బట్టి పిండి ఉంటుంది. పిండిలో మనం ఆయిల్ వేసుకుంటాం కాబట్టి అది ఆటోమేటిక్గా బాగా ఉబ్బిపోతుంది. సో బాదుషాలు బాగా ఏగిపోయినాయి. బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించి చూడండి. వేడి వేడిగా ఉన్న బాదుషాలు ఇవి, పట్టుకుంటే కాలిపోతుంది.
చూడండి, ఒక బాదుషా చూడండి పట్టుకోగానే ఇంత ఇప్పుడే కదా ఆయిల్లో నుంచి తీసింది. సో ఆ బాదుషాలను తెచ్చేసి పాకంలో మనం ఆల్రెడీ పాకం పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసేయండి. పాకంలో వేసుకున్న తర్వాత వాటిని పైకి కిందకి అంటా ఉంటే ప్రతి బాదుషాకి ఆ పాకం అనేది బాగా పడుతుంది. అలా 2 అవర్స్ ఉంచండి. 2 గంటలు ఉంచితే వాటిని బాగా ఆటోమేటిక్గా పాకం మొత్తం పట్టేస్తుంది. పాకం మొత్తం పట్టిన తర్వాత వాటిని మనం తినొచ్చు. అందులో బాగా నానాలండి. ఆ పాకంలో అయితే మనం ఎంతసేపు నానుతుందో అంతసేపు వాటికి బాగా పాకం పట్టేస్తుంది. చూడండి, రెడీ అయిపోయింది బాదుషా. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా టేస్టీగా ఉండే బాదుషా ఇది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మనం పాకంలో వాటిని నానేసి అది ఉంచేంతసేపు వాటిని 2 అవర్స్ ఉంచుతాం కదా, అప్పుడు వెంటనే బాగా పాకం మొత్తం వాటికి పట్టేసి బాదుషాకి అంత టేస్ట్ అనేది వస్తుంది. నా ఛానల్ ఇష్టం ఉంటే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను మీకోసమే ఈ బాదుషాలు అలాగే స్వీట్స్ ఐటమ్స్ ఏమేమి చేస్తారో అన్నీ కూడా నా ఛానల్లో వస్తూ ఉంటాయండి. Thank you.